హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత మరలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 66,600 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 53,280 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 6,660 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 72,750 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర వచ్చేసి 90,800 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.